Welcome to S S media. ప్రస్తుతం మనం వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ హాకాకు సంబంధించి సాధారణంగా మనం పిఎసిఎస్ వ్యవసాయ మార్కెట్ల ద్వారా వడ్లు కొనుగోలు చేస్తాం. ఇక్కడ మాత్రం ఈ ఎంఎన్ఆర్ గార్డెన్ దగ్గర ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రం హాకా ద్వారా ఈ యొక్క వడ్లను కొనుగోలు చేయడం జరుగుతుంది. హాకా మేనేజరు మొగిలి కోటయ్య గారు మన దగ్గర ఉన్నారు, DM గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఎన్ని ఎంతమంది రైతులు ఈ యొక్క వడ్లు ఇక్కడ పోసిరు, ఎన్ని క్వింటాల వరకు మనం ఈ యొక్క వడ్లను కొ- కాంటా వేయడం జరిగింది?
సార్, మేము ఇక్కడ చల్లపల్లి బైపాస్ నుంచి మాట్లాడుతున్న హాకా పీపీసీ సెంటర్ ఇది. నా పేరు DM Kotaiah, M Kotaiah D DM. ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు మనం నాలుగు వందల ఐదు కుప్పలు రావటం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు ఇక్కడ ఉన్నది ఇరవై వేల క్వింటాలు ఇప్పుడు గ్రౌండ్లో ఉన్నది. అదిగాక మనం ఏం చేసామంటే ఫాస్ట్గా రోజుకి ఐదు ఆరు లోడ్లు పంపించడం జరిగింది. అందులో భాగంగా రైతులు నాలుగు వందల ఐదు రైతులకి నూట డెబ్బై ఏడు రైతుల్ని పంపించడం జరిగింది. మిగతా రైతులు ఉన్నారు. ఆ రెండు రోజులు మనకి వర్షం వల్ల డిస్టర్బెన్స్ అయింది. ఆ డిస్టర్బెన్స్ కాకుండా ఉన్నట్టయితే ఇప్పుడు చాలా వరకు మేము రోజుకి ఐదు ఆరు లోడ్లు పది లోడ్లు పెట్టైనా మొత్తం అది అయిపోయేది. ఈ రెండు రోజులు డిస్టర్బెన్స్ వల్ల మనం చేయలేకపోయాము. పదమూడు వేల నూట ఇరవై క్వింటాలు మనం కొనుగోలు చేసాము. ఇంత ఫాస్ట్గా ఎక్కడ కూడా జరగలేదు.
కొంతమంది రైతులు ఏమంటున్నారంటే ఈ కొనుగోలు చేసిన దాంట్లో మిల్లు దగ్గర పోయినాక కొన్ని అంటే మీది మ్యాచర్ లో తడి ఉంది, అది ఉంది అని చెప్పేసి రెండు మూడు కిలోలు ఎక్కువ అని చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు?
అదే ఎట్లా చూడొచ్చు అంటే ఇప్పుడు మనం కాంటాలు జరిగేటప్పుడు ఒక ఒకే ఒకే రైతు దగ్గర ఒకే లోడ్ కాదు కదా, ఐదారు మంది రైతుల్ని కొనుగోలు చేస్తున్నాము. దాంట్లో మనం ఒక బ్యాగ్ అయినా కూడా చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు అక్కడ. ప్రతి బ్యాగ్ కూడా మన అయితే మేము ప్రతి రైతుకి ఏం చెప్తున్నామంటే కా రైతు ఎండబెట్టుకొని రండి, ఇక్కడ ఎండబెట్టుకుంటే లేట్ అవుతుంది.
అంటే రైతులు నష్టపోతారు కదా అట్లా రెండు మూడు కిలోలు జోకిస్తే.
ఇక్కడ ఎండబెట్టుకొని శుభ్రంగా నీట్గా చేసుకొని ఎండబెట్టుకొని మ్యాచర్ మాకు పదహారు పదిహేడు లోపే మాకు ఇవ్వండి.
పదిహేడు.
మీకు ఆ రైతుల దగ్గర మాకు అక్కడ ప్రాబ్లం రైస్ మిల్ దగ్గర ప్రాబ్లం కాదు.
ఓకే,
సో కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైన ఇద్దరు పెద్ద కుప్పలేస్తున్నారు. మొత్తం మ్యాచర్ చూస్తున్నాము. మ్యాచర్ చూసినప్పుడు ఏమవుతుందంటే మళ్ళా ఆ రేపు పొద్దున పెట్టాలనుకుంటే ఏదో జల్లు కొట్టు, లేకుంటే అడుగున కొంచెం మ్యాచర్ ఉండో అలాంటి.
ఇంకోటి సార్, అది కాకుండా ఇక్కడ ఇంకా కాంటా జోకినప్పుడు ఇక్కడ రైతుని అడిగాను మేము, వాళ్ళు నలభై ఒకటి పైన మళ్ళీ బస్తా అని చెప్తున్నారు. జనరల్ గా గవర్నమెంట్ ప్రకారం మనం నలభై కిలోల ఆరు వందల బస్ జోకాలి, నలభై ఒకటి పైన కూడా జోకుతున్నారు. ఎంతవరకు కరెక్ట్?
అదే అన్ని చోట్ల నలభై ఒక్క కే అన్ని చోట్ల అనేది నలభై ఒక్క కేజీలుగా కామన్.
రైతు డైరెక్ట్ చెప్తుంది.
అది ప్రతి చోట నలభై ఒక నలభై ఒక్క కేజీలకి ఎక్కువ అయితే జోకట్లేదు, జోకరు కూడా.
మళ్ళీ పైన బస్తాలు జోకుతారు అనేసి రైతు చెప్తుండు.
రైతు అనేది ఆయన ఇంకా జోకలేదు, ఆయన జోకితే తెలుస్తుంది ఆయనకి. ఎవరో మాటలు నమ్మి ఆ నలభై ఒకటి అన్న ఎక్కువ పెడుతున్నారు, కరెక్ట్ కాదు. నలభై ఒకటి పెడుతున్నాం, మేము చూస్తూనే ఉన్నాం, ప్రతి సెంటర్లకు వెళ్తున్నాం. ఈ రోజు కూడా మేము
నలభై ఒకటి అంటే ఎట్లా దానికి బస్తా కూడా అందులోనేనా?
బస్తా అంటే నలభై కేజీలు రైతు, ఒక కేజీ బస్తా కింద పోతుంది.
అవును, బస్తా.
దాని చొప్పున మనం ఎక్కడైనా ఒకటే రూల్స్. మేము ప్రతి సెంటర్లో కూడా విజిట్ చేస్తున్నాము. ఈరోజు చెన్నుగూడెం, రాములబండ, అప్పాజిపేట మూడు సెంటర్లకు వెళ్ళాము.
ఉమ్.
అక్కడ కూడా కొనుగోలు ఆపేసాము ఈరోజు.
ఉమ్.
ఆ మ్యాచర్ ఉంది ఎండబెట్టుకోండి అని చెప్పాము రైతులు కూడా. అదేవిధంగా వాళ్ళు పాపం రైతులు కూడా కష్టపడి ఎండబెట్టుకోవటం జరుగుతుంది. మేము అక్కడి నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పొజిషన్ అడిగాము, ఎన్ని బస్తాలు ఏమైనా బస్తాలు ఉన్నాయా, తడిసిన ఏమైనా ఉన్నాయా, మొత్తం రిపోర్ట్ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోమన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా వాళ్ళు కూడా అంతా తిరుగుతున్నారు తిరుగుతున్నారు ఎన్ని రాశులు, ఎన్ని కుప్పలు తడిసినాయి, ఎన్ని కుప్పలు డిస్కలర్ వచ్చినాయి, డిస్కలర్ వచ్చింది.
జరుగుతుంది. ఉమ్. ఉమ్. తడిసిన వడ్ల పరిస్థితి ఎట్లా?
వాళ్ళు నివేదిక అడిగారు, కలెక్టర్ గారు నివేదిక అడిగారు. దాని ప్రకారం మేము అవన్నీ రాసి మేము ఇప్పుడు కలెక్టర్ గారికి అవన్నీ పెడుతున్నాము. వాళ్ళ డిసిషన్ అది.
తడిసినాయి కొన్ని వడ్లు మొలకలు కూడా వచ్చినాయి. ఆ వడ్లను ఎట్లా చేస్తారు?
వాళ్ళు వాళ్ళ డిసిషన్ ప్రకారం నేనే ఒకటే, నేను నా పని ఏంటంటే వాళ్ళకి నివేదిక ఇవ్వాలి, నేను ఇస్తాను, డిసిషన్ పైనుంచి రావాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం మనం డిసిషన్ తీసుకొని మొలకలు ఎత్తి నేను నేను అట అంతా
ఉమ్. ఒక రైతు మాత్రం మొత్తం ఒక దాదాపుగా పది క్వింటాల వరకు ఉన్నటువంటి రైస్ అంతా వడ్లు కూడా అన్ని మొలకలు వచ్చినటువంటి ఉంది.
రైతులు కూడా ఇప్పుడు మనం కుప్ప వేసుకున్నాము, వర్షం వచ్చింది, వర్షం ఆగిపోయిన తర్వాత కూడా వచ్చి చూసుకోవట్లేదు.
ఉమ్. ఉమ్.
మొత్తం కప్ పట్ట అయితే కప్పుతున్నారు.
ఉమ్.
మేము నిన్న వచ్చాము, ఫుల్ వర్షంలో వచ్చాను నేను, మొత్తం తడుచుకుంటూ వచ్చా, అన్నీ చూశాను.
ఓకే. ఉమ్.
అన్నీ చూస్తే నేను ఒక్కొక్క కుప్ప దగ్గర ఆ గాలికి ఈ పరజాలు కూడా ఎగిరిపోవటం జరిగింది.
ఓకే. ఉమ్.
అవన్నీ నేను ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
ఆ ఫోటోలు అది ఆ గాలికి పెట్టి మళ్ళీ ఆ పరజాలు పెట్టి ఎవరు లేరు, ఆ రైతు ఎవరు లేరు.
ఉమ్.
నేను పజాలు కప్పి బండలు దాని మీద బరువు పెట్టి నేను అట్లా కూడా చేయటం జరిగింది నన్ను వర్షంలో కూడా.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి రోజుకు మరి ఇవాళ మాత్రం వడ్లు అనేటువంటిది కొనుగోలు చేయడం లేదు. మరి మ్యాచర్ వచ్చిన తర్వాత మినిమం పదిహేడు శాతం మ్యాచర్ వచ్చిన తర్వాతనే ఈ యొక్క వడ్లు కొనుగోలు ప్రారంభం అనేటువంటి జరుగుతుంది. పదమూడు వేల నూట డెబ్బై ఏడు క్వింటాల వడ్లను అయితే కొన చాలా ఫాస్ట్ గా కూడా ఇక్కడ చేసినట్టుగా DM గారు చెప్తున్నారు.
ఫాస్ట్గా ఫాస్ట్గా చేశాను.
మరొక వడ్ల కొనుగోలు కేంద్రంలో వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి S S media news channel.